దేవునికి స్తోత్రం, మీ అందరికీ వందనాలు. ఈరోజు మరి ఒక మాట నేర్చుకుందాం. మత్తయి suvartha 5వ అధ్యాయము 33 నుంచి నేను చెబుతున్నాను. నీవు అప్రమాణము చేయక నీ ప్రమాణములను ప్రభువునకు చెల్లింపవలనని పూర్వీకులతో మీరు చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. ఎంత మాత్రము మీరు ఒట్టు పెట్టుకొనవద్దు. నేను మీతో చెప్పునదేమనగా, ఎంత మాత్రము మీరు ఒట్టు పెట్టుకొనవద్దు. ఆకాశము తోడనవద్దు, అది ఆయన దేవుని సింహాసనము. భూమి తోడనవద్దు, అది దేవుని యొక్క పాదపీఠము. యెరూషలేము తోడనవద్దు, అది మహారాజు పట్టణము. నీ తలతోడని ఒట్టు పెట్టుకొనవద్దు. నీవు ఒక వెంట్రుకనైనను తెలుపుగా గాని నలుపుగా గాని చెయ్యలేవు. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదని ఉండవలెను. వీటికి మించినది దుష్టు నుండి పుట్టినది అని యేసుప్రభు వారు చెప్తా ఉన్నారు. ఇక్కడ ఒట్టు ప్రమాణం కోసం దేవుడు చెప్తా ఉన్నాడు. కనుక ప్రమాణము అనేది చెయ్యకూడదు అంటా ఉన్నాడు దేవుడు. యేసుప్రభు క్లియర్గా చెప్తా ఉన్నారు. ఈ ప్రమాణం అనేది మానేయండి. ఎప్పుడు కూడా ప్రమాణాలు చేయకండి. దేవుని తోడని ప్రమాణం చేయొద్దు, అలాగే మనుషుల తోడని ప్రమాణం చేయొద్దు, అందరి తోడని ప్రమాణాలు చేయకండి. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదన్నట్టుగా ఉండాలి. మాట నమ్మితే నమ్ము, లేకపోతే లేదన్నట్టుగా ఉండాలి. వీటికి మించినది దుష్టి నుండి పుట్టినది అంటా ఉన్నాడు దేవుడు. ఈరోజు సులువుగా ఆకాశం తోడు, భూమి తోడు, అలాగే దేవుని తోడు, తర్వాత పిల్లల తోడు, భర్త తోడు, భార్య తోడు, అలాగా తోడులు వేసేస్తూ ఉంటారు. కనుక అది తప్పు అని యేసుప్రభు వారు చెప్తా ఉన్నారు. కనుక మీరు చాలామంది ఒట్టులు ప్రమాణాలు చేయకండి. అలా చేస్తే అది ధర్మశాస్త్రానికి విరోధము అని యేసుప్రభు వారు చెప్తా ఉన్నారు. పాత నిబంధనలో ధర్మశాస్త్రం ఉండేది, అందులో ఒట్లు ప్రమాణాలు ఉండేవి. కానీ ఇక్కడ యేసుప్రభు వారు చెప్తున్న మాట ఏంటంటే, ప్రమాణాలు చేయకండి, ఒట్టులు పెట్టకండి అని క్లియర్గా యేసుప్రభు ధర్మశాస్త్రం చెప్తా ఉంది. కనుక మనం ఒట్టు పెట్టక్కర్లేదు, ప్రమాణం చేయక్కర్లేదు. మనం నమ్మితే నమ్ము, లేకపోతే లేదంతే, that's all. ఇలాగే మనం నడవాలని ప్రభువారు చెప్తున్నారు. నీ మాట మీద నీకు నమ్మకం, నా మాట మీద ఎదుటి వాళ్ళకి నమ్మకం, ఈ నమ్మకం మీద జీవించాలి, నమ్మకం మీద నడవాలి అని ప్రభువారు చెప్తున్నారు. వీటికి మించినది దుష్టు నుండి పుట్టినది అంటా ఉన్నాడు క్లియర్గా. కనుక దుష్టు నుండి పుట్టిన వచనం ఏంటంటే ఒట్లు పెట్టడం, ప్రమాణాలు చేయడం. ఇది దుష్టుని యొక్క పన్నాగం అని గ్రహించాలి. దుష్టుడు ఒట్లు పెట్టేస్తాడు, ప్రమాణాలు చేయిస్తాడు. ఇది సైతాను ప్రయోగం, సైతాను పన్నాగం. కనుక అటువంటి పన్నాగాలు తెలుసుకొని దాని ప్రకారంగా నడవాలని ప్రభుపేట మనం చేస్తా ఉన్నాను. యేసు ధర్మశాస్త్రం తెలిసిన మనం మాటలో నిజాయితీగా ఉన్నప్పుడు ప్రమాణాలు చేయక్కర్లేదు. మాటలో సత్యంగా నడిచినప్పుడు ప్రమాణాలు చేయక్కర్లేదు. నా మాట అవునంటే అవును, కాదంటే కాదన్నట్టుగా ఉండాలి. లేదు ప్రమాణాలు చేయని ప్రేరేపించిన, ప్రేరేపణ చేసినా మనం ఆ ప్రేరేపణకి లొంగకూడదు. ఆ లొంగితే ఇది దుష్టునికి లొంగేమని అర్థం. కనుక మీరందరూ జాగ్రత్తగా పడాలని, ధర్మశాస్త్రాన్ని తెలుసుకొని దాని ప్రకారం నడవాలని ప్రభుపేట మనం చేస్తూ ఉన్నాను. కనుక మరి మొక్కుబడి దేవునికి చేసి అది చెల్లించాలి. కనుక అలాగే చాలా మొక్కుబళ్ళ కోసం పాత నిబంధనలు చాలా ఉన్నాయి. అలాగే ప్రమాణాలు కూడా అనుకోని చాలా ఉన్నాయి. మరి ఇవన్నీ చెప్పాలంటే టైం లేదు. అననీయ సప్పీరా అనే మరి భార్యాభర్తలు ఉన్నారు. వాళ్ళు భూమి అమ్మి దాని వెలలో కొంత దేవునికి ఇద్దాం అనుకున్నారు, అంతే. కొంత దాచిపెట్టి కొంత ఇచ్చారు. అంటే అనుకోవడంలోనే అక్కడ ప్రమాణం చేసుకున్నారు, ఒట్టు పెట్టుకున్నారు ఇద్దాము అని. కానీ దాన్ని అణుచుకొని ఇవ్వకుండా దాచుకున్నారు. అందుకని అక్కడ ఆత్మీయ అక్కడ మరణించారు. ఇప్పుడు ఈరోజు అలాగ దేవునికి ఏది చేద్దాం అనుకుని ఒట్టు పెట్టుకున్నా, ప్రమాణం చేసుకున్నా, మనసులో అనుకుంటే అది చెల్లించాలి. లేదంటే అది దుష్టుని యొక్క పన్నాగమని గ్రహించాలి. ఈరోజు అలాగ చెల్లించకుండా ఆత్మీయ మరణాలు చాలామంది పొందుతున్నారు. మీరందరూ జీవించాలని ప్రభుపేట మనం చేస్తూ ఉన్నాను. కనుక దేవునికి మరి ప్రమాణం చేస్తే, దేవునికి ఒట్టు పెట్టుకుంటే, దేవునికి మాటిస్తే అది చెల్లించాలి. అది చెల్లించకపోతే మరి మనకెన్నో కొద్దిగా ఇబ్బందులు మొదలవుతాయి. కనుక చెల్లించాలని ప్రభుపేట మనం చేస్తూ ఉన్నాను. కనుక ప్రమాణం చేయకుండా ఉంటేనే మంచిది. నీ దేహము శిక్షకు లోపరిచినంత పని నీ మాట వలన జరగనీయొద్దు అంటా ఉన్నాడు. కనుక నా మాట వలన నా దేహానికి శిక్షకు లోపరిచేంత పని జరగకూడదు. అలాగే మన హృదయంలో అనుకోవడం కూడా, దేవునికి మొక్కుకోవడం కానీ అనుకోవడం కానీ హృదయంలో అనుకుంటే అది చెల్లించాలి. లేదంటే అది శిక్షకు లోబడుతున్నాం, శిక్షకు లోబరుచుకుంటున్నాం మనమని మనకు మనమే శిక్షించుకుంటున్నామని తెలుసుకోవాలి. కనుక చాలా జాగ్రత్తగా దేవునిలో నడవాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. నా పేరు శ్రీనివాస్ Antony. ఈ పరిచర్యకి ప్రోత్సాహం ఇవ్వాలనుకుంటే నా PhonePe number, phone number, Google Pay number, WhatsApp number 8179955458. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగల దేవ, కృపగల తండ్రి, ఇదిగో ఈ వీడియో ద్వారా ఎంతమంది వాక్యం వింటున్నారో అందరినీ దీవించండి, రక్షించండి, కాపాడండి. విత్తనాలు అందరిలో ఫలింపు దయచేయండి, నీ ఆత్మతో నింపండి. యేసు ప్రభు యొక్క ధర్మశాస్త్రంలో అనేక విషయాలు మేము బోధిస్తుండగా మీ జ్ఞానంతో అందరినీ సంధించండి. అందరి హృదయాన్ని మీరు తెరవండి, నీ ఆత్మతో నింపండి. నీ కృప నా మీద, సంఘం మీద ఉంచమని, చూసిన ప్రతి ఒక్కరిని దీవించమని, వాళ్ళ జీవితాలు వెలిగించి ఫలభరితంగా ఉండడానికి సహాయం చేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Thank you.